హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami.
ఒకటే. ఇప్పుడైతే ఫిష్ మార్కెట్కి వచ్చాము.
ఆల్రెడీ స్టార్టింగ్ వీడియో చూసే మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడైతే ఫిషింగ్ హార్బర్కి వెళ్తున్నాము. సో వైజాగ్లో ఫిషింగ్ హార్బర్ చాలా పెద్దది అండ్ రకరకాల ఫిష్లు ఉంటాయి అక్కడ. సో రోజు కుకింగ్ వీడియోస్ అండ్ వ్లాగ్సే చేస్తున్నాను కదా, సో ఈరోజు అయితే ఫిషింగ్ హార్బర్కి వెళ్తున్నాం కదా అని ఈరోజు వీడియో అయితే ఇక్కడ షూట్ చేశాను. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో చాలా వెరైటీ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి. ఫిషెసే కాదు, ఇంకా క్రాబ్స్ అని, ప్రాన్స్ అని చాలా రకాలు దొరుకుతాయి. అండ్ హోల్సేల్గా చాలామంది ఇక్కడే కొనుక్కుంటూ ఉంటారనమాట. సో ఇక్కడ నుంచే మార్కెట్స్కి వెళ్తూ ఉంటాయి ఫిషెస్ అన్నీ కూడా.
ఫిష్ మార్కెట్కి వచ్చామన్నమాట. ఫిష్ గురించి
ఇప్పుడే ఫ్రెష్గా పట్టిన ఫిషెస్ అన్నీ కూడా పైకి తీస్తున్నారనమాట. ఇప్పుడే ఫ్రెష్గా తీసిన ఫిషెస్ అనమాట, కౌంట్ చేసుకుంటున్నారు. ఆ ఫిషెస్ అన్నీ కూడా వాళ్ళు ఒక వేలం పాట వేస్తారనమాట. సో ఒక కాస్ట్కి వాళ్ళు తీసుకుంటారు అవన్నీ కూడాని. సో చాలా రకాల ఫిషెస్ ఉన్నాయి, చాలా పెద్దవి. అండ్ ఇవైతే ఏవో బంగారం అంట ఫిష్ పేరు. ఇవైతే టైగర్ ప్రాన్స్. సో ఇది గుర్తుందండి, రేయి పొట్టు అంటారు. యాక్చువల్గా నేను చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను అనమాట, చాలా రోజుల తర్వాత చూశాను. ఎందుకో ఈ మామ దగ్గర తీసుకోవాలనిపించింది. ఇక్కడ 4 కింద డివైడ్ చేశారు కదా, అవన్నీ కలిపి మొత్తం 200 అంట. సో మాకు అంత ఎక్కువైపోతుంది, ఓన్లీ ఒక్కటి తీసుకున్నాము. సో ఈ మామ దగ్గర ఎందుకో కొనాలనిపించింది చూడగానే. అండ్ ఈ రెసిపీని షేర్ చేస్తానండి, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానమాట. నెక్స్ట్ వీడియోలో అయితే రెసిపీని కూడా షేర్ చేస్తాను మీకు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. సో చూసేసాము ఫిషింగ్ హార్బర్ అంతా, రకరకాల ఫిష్లు ఉన్నాయి. ధృతి అయితే కూడా చాలా సరదా పడింది చూడడానికి. సో ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము. అండ్ బీచ్ రోడ్ దగ్గర కూడా వెళ్ళాము. ఒకసారి అలా వెళ్ళి ఒక రౌండ్ వేసి వచ్చాము. బట్ క్రౌడ్ అయితే చాలా దారుణంగా ఉందన్నమాట. వీకెండ్స్లో చాలా క్రౌడ్ ఉంటుంది, అస్సలు వెళ్ళలేము అక్కడికి. అండ్ పార్కింగ్ అయితే అస్సలు ఉండనే ఉండదు. సో అలా ఒక జస్ట్ అలా తిరిగేసి వెళ్ళిపోయాము. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్కి చాలా thanks చెప్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఈరోజు వ్లాగ్ నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much for watching this video. Please keep supporting.